అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి అనేక పథకాలను విడుదల చేస్తూ అనేక విధాలుగా మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రేషన్ కార్డులకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే రేషన్ కార్డుకు సంబంధించి కొన్ని సూచనలు, సలహాలను కూడా చేసింది. ఎవరికైనా సరే ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డు అనేది లేకుండా ఉంటే కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడం కానీ, అలాగే రేషన్ కార్డులో మీరు ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాలనుకుంటే ఈ మార్పులు చేర్పులు చేసుకోవడం కానీ వీటన్నిటికీ కూడా అవకాశం ఉందని చెప్పేసి మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్నింటినీ కూడా తెలుసుకుని, అలాగే మనకు ముఖ్యంగా రేషన్ కార్డు ఉంటేనే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ పథకాలు కానీ ప్రతి నెల రేషన్ కానీ మనకు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనము ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాల్సి ఉంటుంది రేషన్ కార్డులకు సంబంధించి. మరి మనం ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పైసలు వస్తాయి, అంటే ఈ పథకాల ద్వారా మనకు డబ్బులు వస్తాయి రేషన్ కార్డు విషయంలో అని చెప్పేసి ఇక్కడ మీకు క్లారిటీగా నేను తెలియజేస్తాను. రేషన్ కార్డుకు సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చిన అప్డేట్స్ అన్నింటినీ కూడా. మరి వీడియోను ఒక లైక్ చేయండి. అంటే వీడియోను ఎప్పుడైతే మీరు లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును కనుక మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ యొక్క వీడియో చూసి వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని కలిగి ఉంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వీడియోను కూడా నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. ఎదురుగా కనిపిస్తూ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఉంటుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రమే చూడండి. ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి మరొక రెండు శుభవార్తలను తీసుకొస్తూ ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే అనేక పథకాలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, తల్లికి వందనం పథకం కానీ, ఆటో సోదరులు సోదరీమణులందరికీ కూడా వాహనమిత్ర పథకం కానీ, అలాగే మనకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, అన్నదాత సుఖీభవ కానీ, ఇట్లా అనేక పథకాలు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ ఉంది సంక్షేమం రూపంలో. మరి వీటి ద్వారా లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా మనకు రేషన్ కార్డు ఉండాలి. దీంతోపాటు ప్రతి నెలా కూడా ప్రభుత్వం పంపిణీ చేసేటువంటి రేషన్ అంటే రేషన్ బియ్యం మనం తీసుకోవాలన్నా ఇవి ఏవైనా మనకు రావాలంటే ఖచ్చితంగా మనకు రేషన్ కార్డు కూడా ఖచ్చితంగా ఉండాలి. ఇవి రేషన్ కార్డు ఉంటేనే మనం వీటన్నిటి ద్వారా కూడా లబ్ధి పొందేటువంటి అవకాశం మనకు ఉంటుంది. మరి ఇప్పుడు రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి తాజాగా ఈ నెలలోనే మనకు 2 పథకాల విడుదలకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. ఇందులో అతి ముఖ్యమైన పథకాలు అన్నమాట ఇవి రెండు కూడా. మొట్టమొదటిగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. అంటే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం ఎటువంటి అవకాశాన్ని కూడా ఇవ్వలేదు. అంటే పింఛన్ల పెంపు మాత్రమే చేశారు, కానీ కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇవ్వకపోవడంతో ఇక్కడ కొన్ని లక్షల మంది పింఛన్దారులు ఎదురు చూస్తూ ఉన్నారు పింఛన్లకు అప్లై చేసుకోవడానికి. మరి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ ఫిబ్రవరి నెల రెండో వారంలో మనకు అవకాశం కల్పించబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇది ఖచ్చితంగా జరుగుతుంది, ఈసారి ఎటువంటి వాయిదా ఉండదు పింఛన్లకు సంబంధించి. మరి ముఖ్యంగా 50 ఏళ్ల పింఛను, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, దివ్యాంగుల పింఛన్లన్నిటికీ కూడా ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించబోతుంది. మరి మీరు వితంతు పింఛన్కు అప్లై చేసుకోవాలంటే మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు, ఈ 4 రకాల ప్రూఫ్స్ను తీసుకుని మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దివ్యాంగుల పింఛన్కు అప్లై చేసుకోవాలంటే దివ్యాంగులకు సంబంధించి రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే మనకు ఈ యొక్క సదరం సర్టిఫికెట్, అలాగే మనకు ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి UDID card, ఇవన్నీ కూడా తీసుకుని రెడీగా ఉండాలి. ఇవి ఉంటేనే మనము ఈ కొత్త పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. అందులోనూ సదరం సర్టిఫికెట్లో 40% కంటే ఎక్కువ పర్సెంటేజ్ అనేది ఉంటేనే మనం ఈ కొత్త పింఛన్లు అనేది తీసుకోవచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అలాగే మనకు ఒంటరి మహిళ పింఛను అంటే ఒంటరి మహిళ పింఛనుకు రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు ఒంటరి మహిళ అని చెప్పి ఒక సర్టిఫికెట్ అనేది ఉండాలి. ఎంఆర్ఓ గారి కార్యాలయంలో ఇస్తారనమాట. దీన్ని మీరు ఒంటరి మహిళ అని చెప్పేసి ఎంక్వైరీ చేసి ఈ సర్టిఫికెట్ ఇస్తారు. ఇవి ఖచ్చితంగా ఉండాలి. ఇక నేతన్న అయితే కనుక నేతన్న గుర్తింపు card, ration card, Aadhaar card తప్పనిసరిగా ఉండాలి. ఇక డప్పు కార్డులైన డప్పు కార్డుల గుర్తింపు card, ration card, Aadhaar card, ఇట్లా ఏ రకం పింఛన్కు మీరు అప్లై చేసుకోవాలన్నా ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్లో 4 రకాల పింఛన్లు వస్తున్నాయి. 4,000 రూపాయల పింఛను, 6,000 రూపాయల పింఛను, 10,000 రూపాయల పింఛను, 15,000 రూపాయల పింఛను. ఇక 4,000 రూపాయల పింఛను కిందకి ఎక్కువ కేటగిరీల వారు వస్తారు. వితంతు, వృద్ధాప్య, ఒంటరి మహిళ, నేతన్న, డప్పుకారులు, చర్మకారులు, ఇవన్నీ కూడా 4,000 రూపాయల పింఛను కిందకి వస్తాయి. ఇక 6,000 రూపాయల పింఛను ఎవరైతే వికలాంగత్వం కలిగి 40% కంటే ఎక్కువ పర్సంటేజ్ కలిగి ఉన్నారో వారికి వికలాంగ పింఛను కింద 6,000 రూపాయలు ఇస్తారు. మరి వికలాంగుల పింఛన్ కేటగిరీలోనే 15,000 రూపాయల పింఛన్ ఉంది. ఈ 15,000 రూపాయల పింఛన్ ఎవరికి ఇస్తారని చూస్తే, ఎవరికైతే సదరం సర్టిఫికెట్లో 85% కంటే ఎక్కువ పర్సెంటేజ్ ఉండి మంచానికే పరిమితమైనటువంటి వారు ఉన్నారో వారికి 15,000 రూపాయల పింఛన్ ఇస్తారు. ఇక చివరిది 10,000 రూపాయల పింఛను. ఈ 10,000 రూపాయల పింఛన్ అనేది క్యాన్సర్ రోగులకు, డయాలసిస్ పేషెంట్లకు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులందరికీ కూడా ఈ 10,000 రూపాయల పింఛన్ ఇస్తారు. ఇట్లా ఈ 4 రకాల పింఛన్లను కూడా ప్రభుత్వం అయితే ఈ ఫిబ్రవరి నెలలో దరఖాస్తులు అయితే స్వీకరించబోతుంది. కాబట్టి మీరు అప్డేటెడ్గా ఉండి రెడీగా ఉండి ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. నేను చెప్పిన ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఇక ఏ పింఛన్కు ఏ కేటగిరీ వారు అప్లై చేసుకోవాలనేది కూడా నేను ఇక్కడ చెప్పాను. ఆ విధంగా మీరు కనుక చేసుకుని రెడీగా ఉంటే ప్రభుత్వం ఇప్పటికే పింఛన్దారులు ఎదురు చూస్తున్నారని ప్రభుత్వానికి కూడా తెలుసు. ఇప్పటికే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వీళ్ళంతా కూడా ప్రభుత్వానికి అయితే చెప్తూ ఉన్నారు. అంటే వారి దగ్గర అర్జీలు ఇస్తూ ఉన్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ఈ గ్రీవెన్స్ క్లియర్ అడిగినప్పుడు, అంటే వాళ్ళు ఒక మీటింగ్ పెట్టి సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి అని అర్జీలు తీసుకునేటప్పుడు ఎక్కువగా వినిపిస్తున్నటువంటి మాట పెన్షన్లకు సంబంధించి. మరి ప్రభుత్వం ఆన్లైన్ అయితే విడుదల చేయబోతుంది కాబట్టి రెడీగా ఉండండి. వీటన్నింటినీ కూడా తీసుకొని మరి మొట్టమొదటిగా రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ఈ అవకాశాన్ని ప్రభుత్వం అయితే కల్పించబోతుంది. ఇక రెండో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా 1,500 రూపాయలు ఇస్తామన్నారు. ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని తీసుకొచ్చి ప్రతి నెల కూడా 1,500 రూపాయలు ఇస్తాము. మరి 1,500 రూపాయల పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పేసి ఆయన ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మరి 1,500 రూపాయల పథకానికి మనం దరఖాస్తు చేసుకోవాలంటే ముఖ్యంగా మహిళలకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి. అలాగే ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కనీస ప్రూఫ్స్గా అంటే కనీస డాక్యుమెంట్లు ration card, Aadhaar card, bank ఖాతా అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. Ration card, Aadhaar card, bank account అనేది ఉంటేనే మీరు ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మీరు ఈ యొక్క ఆడబిడ్డ అనేది 1,500 రూపాయల పథకానికి మీరు అప్లై చేసుకున్నటువంటి అవకాశం మీకు లభిస్తుంది. ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి ఎవరికైతే 300 యూనిట్ల కరెంటు బిల్లు వస్తుందో, ఎవరికైతే కారు ఉందో, 4 చక్రాల వాహనం ఉందో, ఎవరైతే ఆదాయపు పన్ను కడుతున్నారంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో, ఎవరైతే మెట్టా మాగాని 13 ఎకరాల కంటే ఎక్కువగా కలిగి ఉన్నారో, ఎవరికైతే మనకు ప్రభుత్వ ఉద్యోగం కానీ లేకపోతే కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేస్తూ 10,000 రూపాయలు అంతకంటే ఎక్కువ కనుక జీతం తీసుకుంటున్నారో ఇటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం అనర్హులుగా ప్రకటిస్తుంది. అలాగే పట్టణాల్లో కనుక 1000 చదరపడుగుల ఫ్లాట్ కనుక ఉంటే మిమ్మల్ని అనర్హులుగా ప్రకటిస్తూ ఉందన్నమాట. ఇవన్నింటినీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. ఈ అనర్హతలను పక్కన పెట్టేసి నిజంగా అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ ప్రతి నెల కూడా 1,500 రూపాయల పథకానికి ఈ ఫిబ్రవరి నెలలోనే దరఖాస్తులు స్వీకరించబోతోంది ప్రభుత్వం. మరి ఈ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బడ్జెట్ ప్రవేశపెడితే కనుక ఈ బడ్జెట్లో మనకు ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుని ఈ పథకానికి సంబంధించి కూడా నిధులను కేటాయించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 1,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేందుకు మన కూటమి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఈ పథకాలన్నిటికీ కూడా రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఎవరికైనా ఇంకా రేషన్ కార్డు లేకుండా ఉంటే కొత్తగా అప్లై చేసుకోవడం కానీ, ఆల్రెడీ రేషన్ కార్డు ఉన్నటువంటి వారైతే కనుక ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ ఉంటేనే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఈకేవైసీ లేకపోతే కనుక మీకు ఒక్క రూపాయి కూడా మీరు తీసుకునేటువంటి అవకాశం లేదు. మరి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉండాలి. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది కలిగి ఉండాలి, లింక్ అయి ఉండాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. అలాగే అప్లై చేసుకోవడానికి కూడా ఈ ప్రూఫ్స్ అన్నింటినీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉంటే మీరు ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను ప్రభుత్వం స్వీకరిస్తుంది. స్వీకరించిన తర్వాత మీరు ఖచ్చితంగా ఈ పథకం ద్వారా పూర్తి స్థాయిలో లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని మీరు కలిగి ఉంటారన్నమాట. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ ఫిబ్రవరి నెలలో రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి అదిరిపోయే ఊహించని 2 శుభవార్తలు. ఈ 2 పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చేటువంటి విషయం గురించి వీడియోను మీకు ఉపయోగపడింది అనుకుంటే ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంటను నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.